ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే మనకు టక్కున గుర్తొచ్చేది చాట్ జీపీటీ, గిబ్లీ చిత్రాలేమో కానీ యుద్ధ రంగంలోకి అదే ఏఐ ఎంట్రీ ఇస్తే శత్రువులకు మాత్రం వణుకు పుట్టించడం ఖాయం. ఈ విషయాన్ని ఇటీవల భారత్ నిర్వహించిన operation sindoor ద్వారా ప్రపంచానికి చాలా స్పష్టంగా తెలిసింది. నిజానికి పాకిస్తాన్ వద్ద శక్తివంతమైన డిఫెన్స్ వ్యవస్థలు ఉన్నాయి. అయినా భారత్ ఎలా దాడి చేసిందో అర్థం కాక ప్రపంచ దేశాలు బుర్రగొక్కున్నాయి. అందులోనూ భారత్ ప్రత్యేకంగా టార్గెట్లను ఎంచుకొని మరీ భారత్ విధ్వంసం సృష్టించింది. భారత్ అంత పక్కాగా దాడులు చేయడానికి సహకరించింది కృత్రిమ మేధస్సే. అసలు ఆపరేషన్ సింధూర్లో ఏఐ పాత్ర ఏంటి? భారత ఆయుధాలు దాన్ని ఎలా ఉపయోగించాయి? Let's watch.
ఏఐ దెబ్బకు పాకిస్తాన్ భయపడిందా? అటాక్స్ డిఫెన్స్లో ఏఐ పాత్ర ఏంటి? ఏఐను ఎప్పటినుంచి భారత్ వాడుతోంది? మనం ఇప్పుడు డిజిటల్ యుగంలో ఉన్నాం. ఈ యుగంలో యుద్ధమే జరిగితే ఎలా ఉంటుంది? Latest technology artificial intelligence A I కీలక పాత్ర పోషిస్తోందా? ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలంటే మనం operation sindoor గురించి తెలుసుకోవాల్సిందే. పాకిస్తాన్లోని ఉగ్రకోటల్ని ధ్వంసం చేయడానికి భారత్ చేపట్టిన మిషనే operation sindoor. ఈ మిషన్ ప్రపంచానికి ఒక కొత్త సునామీని పరిచయం చేసింది. ఆపరేషన్ సింధూర్లో భారత మిలిటరీ శక్తి ఏంటో చూపించింది. ఈ ఆపరేషన్లో భారత్ ఉపయోగించిన ఆయుధాల గురించి మనకు తెలుసు. అయితే భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్కు గుండెకాయ ఏమిటో మీకు తెలుసా? Artificial intelligence. అవును, మీరు విన్నది నిజమే. ఆపరేషన్ సింధూర్లో ఏఐ గేమ్ చేంజర్గా నిలిచింది. వంద గంటల పాటు సాగిన ఫైటింగ్లో భారత్కు పైచేయినిచ్చింది ఈ కృత్రిమ మేధస్సే. రెండు పాత్రలు పోషించేందుకు భారత్ ఏఐని మోహరించింది. మొదటి పాత్ర ఏంటంటే దాడి. భారత జెట్లు అత్యంత ప్రాణాంతకమైనవని నిరూపితమైంది. ఎందుకంటే పాక్లోని ఉగ్రకోటల్ని పిన్ పాయింట్ ఖచ్చితత్వంతో ఫైటర్ జెట్లు దాడి చేశాయి. భారత యుద్ధ విమానాల్లో రాఫెల్ పూర్తిగా ఆధిపత్యాన్ని కనబరిచింది. స్కల్ప్ లాంటి లాంగ్ రేంజ్ మిస్సైళ్లను రాఫెల్ ఫైటర్ జెట్లు ప్రయోగించాయి. అవి పాకిస్తాన్ భూభాగంలోని ఉగ్ర స్థావరాలను ధ్వంసం చేసి పారేశాయి. భారత దాడుల్ని గుర్తించడంలో పాక్ వద్ద ఉన్న చైనా డిఫెన్స్ వ్యవస్థలు ఫెయిల్ అయ్యాయి. భారత మిసైళ్లు దూసుకొస్తుంటే చైనా రక్షణ వ్యవస్థలు కిమ్మనలేదు. సాంకేతికంగా మూగబోయాయి. కారణమేంటంటే ఏఐ టెక్నాలజీనే. ఈ టెక్నాలజీనే మనల్ని రాఫెల్ యుద్ధ విమానం వద్దకు తీసుకువెళ్తుంది. ఎలక్ట్రానిక్ యుద్ధరంగంలో పోరాడేందుకు ఏఐ ఆల్గారిథమ్ను రాఫెల్ వినియోగిస్తోంది. ముందుగా రాఫెల్ యుద్ధ విమానాల్లోని రేడార్లు లక్ష్యాలను గుర్తిస్తాయి. ఆ లక్ష్యాలను సూపర్ కంప్యూటేషన్తో ఏఐ ట్రాక్ చేస్తుంది. అంటే రేడార్ ఇచ్చిన సమాచారాన్ని పరిశీలించి ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థల్లో ఎక్కడ వీక్ పాయింట్ ఉందో ఏఐ గుర్తిస్తుంది. ఆ తర్వాత దాడులు చేయడానికి పైలట్కు ఆప్షన్లు ఇస్తుంది. నిజానికి చైనా వ్యవస్థల్ని జామ్ చేసే సత్తా ఇండియన్ జెట్లకు ఉంది. ఇది వైమానిక దాడులకు రూట్ క్లియర్ చేస్తుంది. రాఫెల్లో ఉన్న ఏఐ జామింగ్ను విజయవంతంగా చేసింది. రాఫెల్ పైలట్కు రియల్ టైమ్ డేటాను ఇచ్చి ఖచ్చితత్వంతో దాడులు చేయడానికి ఏఐ సహకరించింది. సో దాడి చేసినప్పుడు ఏఐ పోషించిన పాత్ర ఇది. అయితే భారత గగనతలాన్ని రక్షించడంలో ఏఐ ఎలాంటి పాత్రను పోషించిందో ఇప్పుడు చూద్దాం. ఉగ్ర శిబిరాలపై భారత్ దాడి చేసినందుకు పాకిస్తాన్ ప్రతీకారానికి దిగింది. పౌర ప్రాంతాలు, భారత ఆర్మీ స్థావరాల్ని లక్ష్యంగా చేసుకుని డ్రోన్లు, మిస్సైళ్లతో పాకిస్తాన్ ఉగ్రదేశం దాడులకు దిగింది. అయితే వాటిని దాదాపుగా భారత రక్షణ వ్యవస్థలు అడ్డుకున్నాయి. డిఫెన్స్లో కీలక పాత్ర పోషించింది మాత్రం anti craft guns, surface to air మిస్సైళ్లు. పాక్ డ్రోన్లు, మిస్సైళ్లను అడ్డుకోవడానికి ఆర్మీ, ఎయిర్ ఫోర్స్ సమన్వయంతో పనిచేశాయి. ఇక్కడ కూడా కృత్రిమ మేధస్సును ఇండియా యాక్షన్లోకి దించింది. ఇందులో ఏఐని రెండు దశల్లో భారత్ వినియోగించింది. మొదటి దశలో పాక్ నుంచి దూసుకొస్తున్న డ్రోన్లు, మిస్సైళ్ల చిత్రాల్ని రేడార్ నుంచి ఏఐ స్వీకరించింది. అవి ఎంత వేగంతో వస్తున్నాయో, ఏ ప్రాంతాన్ని ఢీకొడతాయో ఖచ్చితత్వంతో ఏఐ ట్రాక్ చేసింది. ఇక రెండో దశలో భారత ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థల్ని ఏఐ గైడ్ చేసింది. యాంటీ ఎయిర్ క్రాఫ్ట్ సిస్టమ్స్ ను ఎలా ఉంచాలో ఆదేశాలు జారీ చేసింది. దీంతో దూసుకొచ్చే డ్రోన్లను, మిస్సైళ్లను సమర్థవంతంగా ఏఐ అడ్డుకుంది. ఈ ఏఐ భారత ఆర్మీ, ఎయిర్ ఫోర్స్ విధుల్ని మరింత సులువు చేసింది. ఏఐతో టైంతో పాటు మందుగుండు వృధాను నివారించింది. సో దాడులకు గగనతల రక్షణలో కీలకంగా చురుగ్గా ఏఐ వ్యవహరించింది. భారతీయ ఆవిష్కరణలో అత్యుత్తమమైనది ఇది. యుద్ధంలో అడ్వాన్స్డ్ టెక్నాలజీని ఉపయోగించిన విషయాన్ని ప్రధాని నరేంద్ర మోడీ సైతం హైలైట్ చేశారు. సో యుద్ధ క్షేత్రంలోకి అధికారికంగా ఏఐను భారత్ మోహరించింది. బహుశా పోరాటంలో ఏఐను ఉపయోగించిన తొలి దేశం భారతే కావచ్చు. యుద్ధంలో ఏఐని ప్రయోగించి భారత దళాలు విజయం సాధించాయి. నిజానికి యుద్ధంలో ఏఐ ఉపయోగించిందని తెలిసి ప్రపంచ దేశాలు ఇప్పుడు ఆశ్చర్యపోతున్నాయి. నిజానికి ఏఐను యుద్ధంలో అనుసంధానించేందుకు కొన్నేళ్లుగా భారత్ ప్రయత్నాలు చేస్తున్నది. నిజానికి ఏఐను రక్షణ రంగంలో అనుసంధానం ప్రక్రియను భారత్ రెండు వేల పద్దెనిమిదిలోనే ప్రారంభించింది. దీనికోసం రక్షణ మంత్రిత్వ శాఖ రెండు టీంలను ఏర్పాటు చేసింది. ఈ టీంల విధులేంటంటే ఏఐను మిలిటరీలో వినియోగించడమే. రెండు వేల ఇరవై రెండు నాటికి నలభై ఏఐ డిఫెన్స్ ప్రాజెక్టుల్ని ఈ రెండు టీములు పూర్తి చేశాయి. ఇందులోకి ప్రైవేట్ సెక్టార్ కూడా ఎంట్రీ ఇచ్చింది. ఏఐ ప్రాజెక్టుల కోసం నిధులను ప్రభుత్వం భారీగా కేటాయించింది. ఏఐ డెవలప్మెంట్ కోసం వంద కోట్ల రూపాయలను రక్షణ శాఖ కేటాయించింది. ఇప్పుడు రక్షణ రంగంలోకి ఏఐని మరింతగా చొప్పించేందుకు భారత్ యత్నిస్తోంది. నిజానికి భారత రక్షణ వ్యయాన్ని రెట్టింపు చేసింది. మరో యాభై వేల కోట్ల రూపాయల బడ్జెట్ను రక్షణకు కేటాయించింది. ఈ ఏడాది రక్షణ బడ్జెట్కు యాభై వేల కోట్లు అదనమన్నమాట. దీంతో భారత రక్షణ బడ్జెట్ ఏకంగా ఏడు వేల ఏడు వందల కోట్ల డాలర్లకు చేరుకుంది. అయితే అదనంగా బడ్జెట్ను విడుదల చేయడానికి కారణం operation sindoor. తాజా నివేదికల ప్రకారం ఆరు వందల కోట్ల డాలర్లను are and డికి కేటాయించారు. Are and D అంటే research and development. Advanced technology ఏఐని ఆయుధాలకు అనుసంధానం చేయడానికి are and D యత్నిస్తోంది. ఇక్కడ ఓ విషయాన్ని మాత్రం క్లారిటీగా చెప్పొచ్చు. యుద్ధ క్షేత్రంలోకి ఏఐ దూసుకెళ్తోంది. ఇప్పటికే యుద్ధ విమానాలు, ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థల్లో ఏఐని వాడుతున్నారు. త్వరలోనే ఈ టెక్నాలజీని యుద్ధ ట్యాంకులు, రైఫిళ్లలోనూ ఉపయోగించే అవకాశం ఉంది.
కొన్నేళ్లుగా యుద్ధాలు కేవలం నింగి, నేల, జలాలకే పరిమితమయ్యాయి. ఇక ముందు ఈ యుద్ధం సర్వర్లలోనూ జరగనుంది. చాలా మందికి ఏఐ అంటే తెలిసింది చాట్ జీపీటీ, గిబ్లీ స్టూడియో చిత్రాలే తెలిసి ఉంటాయి. కానీ భారతీయ దళాలకు మాత్రం అదనపు బలంగా తోడవుతోంది.